అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. నేను హైదరాబాద్ వచ్చాను కదండి. రేపు మా పుట్టింటికి వెళ్దామని అనుకుంటున్నా. ఈరోజు వదినకి ఫోన్ చేస్తే నీకు నచ్చిన చీర ఏదన్నా కొనుక్కుని తెచ్చుకో అమ్మా, నేను ఇక్కడ పసుపు కుంక పెట్టి పెడతాను నన్ను వదిన ఫోన్ చేసింది అనమాట అండి. సరే, పుట్టింటి చీర అంటే స్పెషల్గా ఉండాలి కదా. అయితే చిల్లపల్లి Vashini silksలో ప్రతి 5000 కొనుగోలు మీద 2000 రూపాయల వర్త్ చేసే శారీస్ని మళ్ళీ మనం ఎక్స్ట్రాగా తీసుకోవచ్చు అనే ఆఫర్ నడుస్తోందండి. అది కూడా ఈ 10 డేసే అంట. సరే, ఆఫర్ అనగానే మనకి ఎక్కడ లేని ఉత్తేజం కలుగుతుంది కదండి. సంధ్య నేను ఇద్దరం కలిపి బయలుదేరామన్నమాట. అట్లనే సంధ్యకు ఒక శారీ, నాకు ఒక శారీ, 2 శారీస్ తెచ్చుకోమంది వదిన. ఇప్పుడు నేను Vashini silksకి వెళ్ళి మా పుట్టింటి పట్టు చీరని సెలెక్ట్ చేసుకుంటున్నానండి. మనం ఇప్పుడు హైదరాబాద్ Kothapetలో ఉన్న లక్ష్మీ వైట్ హౌస్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్లో షాప్ నెంబర్ 110లో ఉన్న Vashini silksకి వచ్చేసామండి. ముఖ్యంగా ఈ నెల 24 నుండి మార్చి 5వ తారీఖు వరకు, అంటే ఈ 10 రోజుల పాటు మంచి ఆఫర్ నడుస్తోందని తెలుసుకున్న వెంటనే వచ్చామన్నమాట అండి. ప్రతి 5000 కొనుగోలు మీద 2000 రూపాయల ఆఫర్ ఉన్నది. అంటే అందులోనే ఉన్న శారీస్ని మనం ఎనీ శారీ పిక్ చేసుకోవచ్చు అనమాట అండి. ఏదో ఆఫర్ అని పెట్టి పక్కన కొన్ని శారీస్ను ఉంచటం ఇటువంటిదేం కాదండి. షాప్లో ఎనీ శారీ మనం పిక్ చేసుకోవచ్చు అనమాట. అంటే ప్రతి 5000 కొనుగోలు మీద 2000 ఆఫర్ వర్తిస్తుంది. అంటే ఇది చాలా మంచి ఆఫర్ అనమాట అండి. ముఖ్యంగా పెట్టుబడి చీరలు, వెడ్డింగ్ కలెక్షన్ చూసేటప్పుడు ఇటువంటి ఆఫర్లు మనకి చాలా బాగా యూజ్ అవుతాయండి. ఎందుకంటే ప్రతి 5000కి, అంటే ఖరీదైన చీర కొన్న ప్రతి 5000కి 2000 మనకి వెనక్కి వచ్చినట్లే కదా. అంటే చాలా ఆఫర్, మంచి ఆఫర్ అనే అర్థం అనమాట అండి.
ఆఫర్ మనకి Feb 24th నుంచి March 5th వరకు అయితే ఉంటుందండి. సో ఈ టైంలో మీకు ఎప్పుడు పాసిబుల్ అయితే హ్యాపీగా కొత్తపేట వచ్చేయండి. Vashini silks మనకి Kothapetలో Sri Lakshmi white house building ఉంది కదండి, దాంట్లో ఫస్ట్ ఫ్లోర్ లో 111 షాప్ నంబర్. మీకు చాలా ఈజీగా లొకేట్ చేయొచ్చు. గూగుల్ మ్యాప్స్ లో కూడా ఉంది. హ్యాపీగా క్యాబ్ బుక్ చేసుకొని డైరెక్ట్ గా వచ్చేసేయండి. ఇష్టం వచ్చినంత సేపు షాపింగ్ చేసుకొని హ్యాపీగా అయితే ఇంటికి వెళ్తారు, ఎందుకంటే అన్ని ఆఫర్స్ ఉన్నాయట. సో వెంటనే మనం కలెక్షన్ కూడా చూసేద్దాం.
మేము వెళ్ళేసరికి షాప్ కొద్దిగా రష్గా ఉండేసరికి 5 మినిట్స్ వెయిట్ చేసి తర్వాత మా షాపింగ్ని ప్రారంభించామన్నమాట అండి. Vashini silksలో మనకి 500 నుంచి 50,000 రూపాయల ఖరీదు చేసే పట్టు చీరల వరకు కూడా అన్నీ దొరుకుతాయి. అంటే 500 మీన్స్ పెట్టుబడి చీరలకనో, రెగ్యులర్ డైలీ వేర్కనో ఇటువంటి చీరల దగ్గర నుంచి వెడ్డింగ్ కలెక్షన్ వరకు ఉంటుంది. కాబట్టి మనం ఈ డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి, అంటే తక్కువ కాస్ట్ నుంచి పట్టు చీరలు చూద్దాము అనే ఉద్దేశంతో స్టార్టింగ్ తక్కువే చూస్తున్నామండి. 550యా? ఎంత బాగుంది చూడండి, చాలా గ్రాండ్గా ఉంది. పెట్టినా కూడా చాలా బాగుంటుంది. ఎవరికన్నా పెట్టినా పెట్టుబడికి బాగుంటుంది. ఇందులో రకరకాల కలర్స్, డిజైన్స్ ఉంటాయా?
కలర్స్ కూడా వస్తాయి, డిజైన్స్ కూడా వస్తాయి. దీనిలో మనకి మోడల్స్ కూడా మారుతుంటాయి మేడం.
ఓహో, ఓకే.
ఇది ప్రైస్ వచ్చేసి 799. దీనిలో మనకి కలర్స్ ఆప్షన్ కూడా ఉన్నాయి.
ఓ, శారీ అంతా ఇలా వచ్చి బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట.
శారీ అంతా ఫుల్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే, ఓకే అండి.
దీనిలో
ఇందులో ఇంకా రకరకాల వెరైటీస్ కూడా
కలర్స్
బ్లౌజ్ మెటీరియల్ బాగున్నాయి.
ఉన్నాయి. ఇందులో బాగుంది,
ఈ విడిగా కూడా మీటర్ లెక్కన కొంచెం కాస్ట్ ఎక్కువ చార్జ్ చేస్తారు కదా ఇలాంటి లేస్వి.
కాస్టే ఉంటాయి. అవును.
హ్యాండ్స్ కి లైనింగ్ లేకుండా ఇలా కుట్టించుకుంటే బాగుంటది కదా.
ఓ అవును కదా, బాగుంది,
మొన్న నాకు ఒకటి ఇలా డిజైన్ చేసావు కదా నువ్వు, అలా
బాగుంది. అవును.
లెనిన్ శారీస్. ఇది మనకి ఇప్పుడు సమ్మర్ రన్నింగ్ ఉంది కదా మేడం, తక్కువ ప్రైస్లో మనకు వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 1000 మేడం, 999.
ఓ కాటన్ లాగా ఉన్నాయి.
సాఫ్ట్
సాఫ్ట్ ఉంటుంది క్లాత్ లెనిన్.
లెనిన్ లైట్ వెయిట్ ఉన్నది, మనకి సమ్మర్ అంతా కట్టుకోవటానికి వీలుగా ఉంటాయి. ఈ శారీస్ ఎంత అండి?
999 మేడం, 1000 rupees.
Okay, 999.
దీనిలో మన కలర్స్ ఆప్షన్ కూడా ఉన్నాయి మేడం,
డిజైన్స్, కలర్స్ ఇందులో ఇలా మనకి రకరకాల డిజైన్స్, కలర్స్ అన్నీ దొరుకుతాయి. విత్ బ్లౌజ్ తోటి వచ్చేస్తాయి.
విత్ బ్లౌజ్ తోటి ఉంటుంది.
ఓకే అండి.
వచ్చేసి work saris madam, designer blouse తో. ఇవి వచ్చేసి దీని ప్రైస్ వచ్చి 1200, 1199.
ఓ ఓహో, ఇట్లా మొత్తం వర్క్ లాగా వచ్చింది.
ఫాయిల్ ప్రింట్
ఫాయిల్ వర్క్ కాదు, ఫాయిల్ వర్క్ అంటారా ఇది?
ఫైల్ వర్క్ మేడం.
బ్లౌజ్లు అయితే భలే బాగున్నాయి ఇవి. ఓకే, ఇందులో ఉన్నాయా రకాలు?
ఇప్పుడు పెళ్లి సీజన్ కదా మేడం, పెట్టుబడులకి చాలా నడుస్తుంటాయి ఇవి.
ఓకే, ఇందులో రకరకాల కలర్స్, డిజైన్ అయితే సేమ్, కలర్స్ అయితే చాలా రకాలు ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నట్లున్నాయి.
డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి మేడం.
ఆహా, ఓకే, ఇది ఒక డిజైన్ ఎట్లా.
అన్నిటికీ ఇలాగా డిజైనర్ బ్లౌజుల్లో వచ్చినాయి చూసా.
ఓకే, ఈ శారీస్.
డిజిటల్ బ్లౌజ్ వస్తుంది అన్ని. ఇవి వచ్చేసి మేడం మంగళగిరి మేడం శారీస్.
ఓ
మనకి వచ్చేసి ప్రింటెడ్ మంగళగిరి బ్లౌజ్ వస్తుంది.
ఆహా,
బ్లౌజ్ వచ్చేసి మనకి ప్రింటెడ్ వచ్చేసి కలంకారీ బ్లౌజ్.
ఇందులో రకరకాల కలర్స్ ఉన్నాయి.
శారీ మొత్తం ప్లేన్.
చాలా
మొత్తం ఈ 5 కలర్స్. ఇంకా కలర్స్ కావాలన్నా కూడా మనకి చాలా ఉంటాయి కలర్స్.
శారీలో కూడా బ్లౌజ్ ఉంటుందా ఇందులో?
శారీలో బ్లౌజ్ ఉండదు మేడం, 5.5 వస్తుంది బ్లౌజ్ వచ్చేసి.
ఇది 5.5 వస్తుందా శారీ? వచ్చి ఎక్స్ట్రా బ్లౌజ్ ఇస్తారు. రైట్. చాలా డీసెంట్గా ఉన్నాయి ఈ శారీస్. పిల్లలు కూడా కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళనే కాదు. డిజైనర్ బ్లౌజ్ కాబట్టి బాగుంటుంది.
Blouse designer blouse
వచ్చేసి తసర్ సిల్క్ మేడం. ఇవి వచ్చేసి మనకి 2000 ప్రైస్ వచ్చేసి దీన్ని.
ఓకే,
శారీ చాలా లైట్ వెయిట్ వచ్చేస్తుంది మేడం. బ్లౌజ్
అసలు బాగున్నది ఇది కూడా, లైట్గా ఉంది.
light weight paper weight లా.
light weight ఉంటుంది.
ఎవరైనా కట్టుకోవచ్చు, పిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా కట్టుకోవచ్చు. ఓకే, ఇగో అసలు బాగుంటది కదా. ఇగో
ఇందులో ఆప్షన్స్ ఇవన్నీ అన్ని డిజైన్ వేరు వేరు,
ఇవన్నీ డిజైన్ కలర్స్ మేడం. ఇది కలంకారీ ప్రింట్ వస్తుంది మనకి శారీ మొత్తం ఫుల్. పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది,
బద్లీ ఆర్ట్ లాగా అనిపిస్తుంది, పేపర్ లాగా ఉన్నది. ఈ మెటీరియల్ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది, బాగుంది.
లైట్ వెయిట్ మేడం. ప్రైస్ వచ్చేసి 2000.
2000 ఇవి.
వచ్చేసి ఆర్గంజా సిల్క్, దీని ప్రైస్ వచ్చేసి 2500.
ఓ Organza party wear full
floral print వస్తుంది, party wear, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
బాగుంది, చాలా స్టైల్గా ఉన్నది, బాగుంది.
స్టైలిష్ ఉంటుంది.
పిల్లలు కట్టుకోవటానికి చాలా బాగుంటుంది. రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్.
ఇది పళ్ళు ఇది వస్తుంది మేడం, బ్లౌజ్
ఓకే, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓకే, ఇందులో కలర్స్ ఇవి, ఇందులో కలర్స్ డిజైన్స్ అన్నీ కూడా ఇట్లా కొంచెం
కలర్స్. దాంట్లో వచ్చేసి మనకి 4 కలర్స్.
Organza
ఇది ఏంటది
Organza silk, soft organza,
soft organza.
digital prints కదా, Digital prints.
digital print.
ఇవి వచ్చేసి soft silk madam.
Okay,
Floral material వస్తుంది. క్లాత్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది, కంఫర్టబుల్ కూడా ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది.
అదే పేరుకు తగినట్టే ఉంది, సాఫ్ట్ ఉంది. ఇలా రిచ్ పళ్ళు, డబల్ బార్డర్ వస్తుందా?
టూ సెట్ బార్డర్ వచ్చేసి పళ్ళు అనేది మనకి రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా వచ్చేసి ఇలా కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ విత్ బుటీస్. ఎంత బాబు ఇవి?
ఇది 3000 మ్యామ్.
3000.
దీంట్లో
ఇందులో ఈ డిజైన్స్, కలర్స్ రకరకాలు ఉన్నాయి.
designs, colours
ఈ డిజైన్ అయితే బాగుంది. ఇది డిజిటల్ ప్రింట్ లాగా ఈ డిజైన్ Different గా ఉన్నది, బాగుంది.
digital print madam.
బాగున్నాయి ఇవి కూడా.
మనకి కాటన్ శారీస్ మేడం. ఇవి సమ్మర్ స్పెషల్, లైట్ వెయిట్ ఉంటుంది, కంఫర్టబుల్ కూడా ఉంటుంది.
ఓ
దీని ప్రైస్ వచ్చేసి మనకి 1650.
ఏదో పెద్ద హెవీ గ్రాండ్ శారీ లాగా ఉంది. కాటన్ శారీ నేనండి, పక్కా Cotton, pure cotton.
ప్యూర్ వస్తుంది ma'am.
ఇవి ఎంత? 1650.
1650 మేడం. దీనిలో మనకి కలర్స్ కూడా ఉన్నాయి.
ఇందులో కలర్స్,
5 కలర్స్ వస్తాయి.
ఇందులో రకరకాల కలర్స్ అన్నమాట ఇవి.
ఇది వచ్చేసి మంగళగిరి
మంగళగిరిలో డిజైనర్. ఓకే, ప్రింట్సా?
ప్రింట్ వస్తుంది మనకి, డిజైనర్ ప్రింట్, కలంకారీ ప్రింట్.
ఓకే,
ఇది
ఓ బాగుంది.
శారీ మొత్తం ఫుల్ కలంకారీ ప్రింట్ వస్తుంది. బ్రాడ్ కూడా మనకి రిచ్ బార్డర్ వస్తుంది. ఇవి వచ్చేసి దీంట్లో కలర్స్ ఆప్షన్ మేడం. మనకి దీంట్లో 5 కలర్స్ వస్తాయి.
ఓకే ఓకే, ఎంత దీని కాస్ట్ ఎంత?
3150 మేడం.
3150. ఓకే, ఇవన్నీ మంగళగిరి,
Mangalagiri print madam.
Mangalagiri మీద ప్రింట్స్. ఓకే,
ఈ శారీస్ చూస్తుంటే నాకు అనిపించిన ఒకటి చెప్తున్నానండి. నేను మంగళగిరి పట్టులో హజరత్ ప్రింట్స్ కట్టినప్పుడు ఆ శారీ చాలా బాగుంది నన్ను అడిగారు మన వాళ్ళందరూ. ఆ మోడల్ కూడా చాలా బాగున్నాయండి. అవి 5500 నుంచి స్టార్ట్ అయ్యి 7000 వరకు ఉన్నాయి కదా. ఇగోండి ఈ శారీస్. ఇది ఇలాంటి ఆఫర్లో తీసుకున్నాం అనుకోండి, మనకి ఎవ్రీ 5000కి ఒక 2000 శారీ ఎక్స్ట్రా వస్తుంది. కాబట్టి ఇంకొకటి టస్సర్ శారీనో లేకపోతే మంగళగిరి ఇప్పుడు ప్రింట్స్ చూపించాను అలాంటివి కానీ ఇంకోటి ఏదన్నా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. వెడ్డింగ్ కలెక్షన్ మీద అయితే ఇంకా మంచి ఆఫర్ వస్తుంది కాబట్టి ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే ఈ ఆఫర్ కొద్ది రోజులే ఉన్నది కాబట్టి సెలెక్టెడ్ పీసెస్ త్వరగా అయిపోతూ ఉంటాయి కాబట్టి క్విక్గా వెళ్ళి సెలెక్ట్ చేసుకోండి.
ఇవేం శారీస్ బాబు?
Chanderi madam.
Chanderi. ఓ Chanderi 24, 25.
దీంట్లో కలర్స్ ఇవి 2500 మేడం.
ఓకే, ఇందులో కలర్స్ డిజైన్స్ కూడా ఉన్నాయా?
ఈ కలర్స్, కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయి madam.
Okay okay okay.
5 colours. Soft kora muslin madam. ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చి 3200.
ఓ
Soft kora muslin cloth అనేది సాఫ్ట్ ఉంటుంది.
కోరా మస్లిన్ ఇప్పుడు బాగా వింటున్నాం ఈ పేరు, కోరా మస్లిన్ అని.
చాలా సాఫ్ట్ ఉంది కదా
ఇప్పుడు రన్నింగ్ కూడా ఉంది మోడల్. ఇది చాలా ఫాస్ట్ రన్నింగ్.
మోడల్ చూడండి, పైన హార్స్
హార్స్ డిజైన్.
పళ్ళు కూడా చూడండి.
ఇది వచ్చేసి పళ్ళు మేడం, ఆర్ట్స్ వస్తుంది.
కూడా బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రాకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, Brocade blouse. Okay, ఇదెంత బాబు?
ఈ బ్లౌజ్
35 2.
3200 మేడం.
ఇందులో కలర్స్ ఇవన్నీ అన్నీ కూడా బ్రైట్ కలర్సే ఉన్నాయి.
ఇవన్నీ కలర్స్ ఆప్షన్ మేడం. ఇవి వచ్చేసి madam linen saris, khadi linen pure వస్తాయి.
ఓ ఆహా,
క్లాత్ అనేది చాలా కంఫర్టబుల్, చాలా స్మూత్ ఉంటుంది. మనకి ఎక్కడైనా క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఖాదీ లెనిన్ చూస్తేనే తెలుస్తుంది ఇదేదో ఖాదీ శారీ. ఇది ఎంత బాబు?
4000 అండి.
4000. ఓకే.
మన ఇలా కలర్స్
యా, ఇందులో బార్డర్స్ తో కూడా వచ్చినాయి కొన్ని బార్డర్స్, రకరకాల బార్డర్స్, బార్డర్ లేకుండా కూడా వస్తాయి కొన్ని.
బార్డర్స్ కూడా వస్తాయి మేడం. చెక్స్ వచ్చేస్తాయి, బార్డర్స్ వచ్చేస్తాయి, మనకి బూటా డిజైన్స్ కూడా వచ్చేస్తాయి. Pure Chanderi madam,
Chanderi saris. ఓ
Pure ఇది. దీని కూడా సాఫ్ట్ క్లాత్ వచ్చేస్తాయి మేడం. శారీ మొత్తం ఫుల్ బూటా డిజైన్తో వచ్చేస్తుంది.
ఇవి చందేరి ఒరిజినల్ అనమాట అండి. అంటే చందేరి ఫ్యాన్సీ శారీస్ కాదు, ఒరిజినల్ చందేరి శారీస్ అనమాట. ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకునే విధంగా ఉంటాయి. కొంచెం మెత్తగా కూడా ఉంటాయి కాబట్టి పెద్ద వయసు వాళ్ళు కట్టుకున్నా బాగుంటాయండి.
ఎంత బాబు ఇవి?
5000, 4999 మేడం.
5000. ఇందులో కలర్స్ ఇవన్నీ కూడా చాలా మెత్తగా ఉన్నది క్లాత్.
ఇవన్నీ కలర్స్ మేడం. చాలా మెత్తగా ఉంటాయి మేడం క్లాత్ ఒకరి. మంగళగిరి కంచి కుప్పడం మేడం.
ఓ శారీ అంతా మొత్తం చెక్స్, పెద్ద బార్డర్.
శారీ మొత్తం ఫుల్ చెక్స్, కంచి బార్డర్స్ వస్తుంది. ఫుల్ చెక్స్ వచ్చేస్తుంది.
ఓ భలే ఉంది.
ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ మొత్తం స్టార్టింగ్ టు ఎండింగ్ వరకు చెక్స్ బుటీస్ వచ్చినాయి.
శారీ ఫుల్ చెక్స్ వచ్చేస్తాయి మేడం.
చాలా బాగుంది.
పళ్ళు అనేది రిచ్ పళ్ళు.
ఇందులో కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఇంట్రెస్ట్.
కలర్స్ చూపించు. అబ్బా, ఇందులో అసలు ఇలా చూడు అసలు ఏముంది, భలే ఉంది, చాలా బాగుంది.
గ్రాండ్ పట్టు చీర అలా కనిపిస్తుంది. వీటి ప్రైస్ ఎంతండి?
దీని ప్రైస్ వచ్చేసి ఇది 8500 మేడం.
ఓకే అండి. గ్యాప్ బార్డర్
ఇది గ్యాప్ బార్డర్. శారీ మొత్తం ఫుల్ చెక్స్.
పైన కూడా అలానే వచ్చింది.
మనకి పైలో కూడా గ్యాప్ బార్డర్ వస్తుంది మేడం మనకి.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ గ్యాప్ బార్డర్ అని మనకి పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తాయి ఇలా.
ఓ కాంబినేషన్ బాగుంది. ఇది కూడా రిచ్ పళ్ళు. ఇది
కల్నేతలాగా వచ్చింది గ్యాప్ బార్డర్.
బార్డర్ వచ్చేసి కళ్ళనేత లాగా వస్తుంది మేడం.
గ్యాప్ బార్డర్ తో బాగున్నట్టుంది ఇది.
అవును, బాగుంది.
ఇది ఉంచండి పక్కన.
కంచి పట్టు ఇది. శారీ మొత్తం full light weight, all over design వచ్చేస్తుంది.
ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది.
ప్యూర్ కంచి ఇది, చాలా లైట్ వెయిట్ వస్తుంది.
బార్డర్ కూడా అదే, బార్డర్ కూడా డిఫరెంట్ గా ఉన్నది. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా బాగుంటది ఇది. బాగుంది. ఇది ఎంత బాబు?
6200 మేడం.
6200. బాగున్నది. మొత్తం ఆల్ ఓవర్ అంతా వచ్చింది కాబట్టి. ఓకే, ఇందులో కలర్స్ అవి ఉంటాయి.
దీంట్లో కలర్స్ ఆప్షన్ కూడా ఉన్నాయి madam.
Okay, colours Designs.
designs. దీని ప్రైస్ వచ్చేసి ప్రతి ఒక్కటి ప్రైస్ వేరు వేరు ఉంటాయి మేడం.
Okay ఓకే,
మోడల్ని బట్టి ప్రైస్ వచ్చేస్తుంది.
ఓహో, ఓకే. అదే ఈ లతలు ఇదంతా వర్క్ ఉంటుంది కదా.
మీకు శాంపుల్ ఒకటి చూపిస్తున్నా మేడం.
ఓకే, అలా వేసే తీసే.
గంధం కలరా?
అది గంధం కలర్ మేడం.
సాఫ్ట్ ఉంది క్లాత్ అయితే, లైట్ వెయిట్,
సాఫ్ట్, అవును. లైట్ వెయిట్ పట్టులో కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు. ఇప్పటి వరకు నార్మల్ శారీస్ చూసాం కదా, ఇప్పుడు బ్రైడల్ కలెక్షన్ చూద్దాము. బాబు బ్రైడల్ కలెక్షన్ చూపించే నాన్న.
ఓకే మేడం, ఇది వచ్చేసి మనకి కంచిపట్టు శారీస్ మేడం.
ఓకే.
ఇది వచ్చేసి 10,000 మేడం.
ఓ
శారీ ప్యూర్ కంచి వస్తుంది, ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చేస్తుంది శారీ. మనకి ఇది కుట్టుపళ్ళు వస్తుంది. మనం నార్మల్గా అయితే 10,000 కుట్టుపళ్ళు రాదు మేడం, దీనికి వచ్చేసి కుట్టుపళ్ళు వస్తుంది అటాచ్మెంట్.
కుట్టుపళ్ళు అంటే ఇవి. ఓకే
దీనిలో మనకి కలర్స్ కూడా ఉంటాయి మేడం.
ఓకే.
ఇది కూడా 10,000 ప్రైస్ మ్యామ్. నెక్స్ట్ వచ్చేసి మనకి 12,000. ఇది వచ్చేసి 12,000.
12,000 పెద్ద బార్డరు,
బిగ్ బార్డర్తో వచ్చేస్తుంది మనకి
పెద్ద బార్డర్,
వెడ్డింగ్
వెడ్డింగ్ శారీస్ ఇవి.
శారీ
గ్రాండ్ ఉంది కదా. 12,000 ఎంత గ్రాండ్ కూడా వస్తుంది.
అవును మేడం, మన
గ్రీన్
బాగుంది.
ఓన్ లూమ్స్ కదా మేడం ఇవి, మన ఓన్ చేంజ్ చేస్తాం.
లాగా. ఓకే,
దాంట్లోనే నెక్స్ట్ ప్రైస్ వచ్చేసి ఇది 14,000. ఫేషియల్ కలర్స్ అడుగుతారా మేడం? ఫేషియల్ కలర్స్ అనేవి చాలా రన్నింగ్.
రిసెప్షన్కి అట్లా ఇలాగా. ఆ రెడ్, ఈ రెడ్కి పూర్తి ఆపోజిట్ ఇది ఉంది.
ఇది బ్రైట్, ఇది లైట్.
ఇవి కూడా, ఇవి పేస్టల్ కలర్స్ ఇవి కూడా.
ఇది కూడా ప్రైస్ వచ్చేసి 14,000.
ఇప్పుడంతా కూడా ఈ కలర్స్ ఎక్కువ నడుస్తున్నాయి కదా.
లైట్ కలర్ ఫేషియల్ కలర్స్ అనేది చాలా రన్నింగ్ మేడం.
ఓకే, ఇది 14.
14,000.
Okay
Light weight madam. ఇది వచ్చేసి బ్రైడల్ వేర్ చూసాం కదా, దాంట్లోనే ఇవి లైట్ వెయిట్, ఇవి ప్యూర్ కంచి వస్తుంది మనకి.
ఓకే. లైట్ వెయిట్లో
సరే ఫుల్ బూటా డిజైన్స్ వచ్చేసి ఆల్ ఓవర్
పెళ్లి కూతురికి, అత్తమ్మకి, పెళ్లి కూతురు తల్లికి, అత్తమ్మకి, అమ్మమ్మకి అట్లా కట్టడానికి లైట్ వెయిట్ గా బాగుంది.
తల్లికి ఇక్కడ తబలాలు ఉన్నాయి చూడు.
ఇదిగో మ్యూజికల్ లైట్ గా ఉంది.
రన్నింగ్ కదా మేడం, చాలా లైట్ వెయిట్ మేడం.
ఇది ఎంత?
10,000 ma'am.
10,000.
ఇది వచ్చేసి బిగ్ బార్డర్ వచ్చేస్తుంది మనకి, కంచి బార్డర్,
అందులోనే పెద్ద బార్డర్.
పెద్ద బార్డర్. ఇది 8 ఇంచెస్ బార్డర్ వచ్చేస్తుంది మేడం. మనం చూసింది 5 ఇంచెస్ బార్డర్, ఇది 8 ఇంచెస్ బార్డర్.
ఓకే.
13,000 మ్యామ్. ఇది వచ్చేసి నెక్స్ట్ మీనా బూటాతో వస్తుంది శారీ మొత్తం ఫుల్ డిజైన్. ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 14,000.
కలర్స్ అసలు ఎంత బ్రైట్ గా ఉన్నాయంటే లైట్
ఇది నెక్స్ట్ కలర్ వచ్చేసి ఎల్లో, ఎల్లోకి పింక్ కాంబినేషన్. దీని ప్రైస్ వచ్చేసి 15,000, 14,999.
ఇప్పుడు ప్రతి 5,000 మీద 2,000 ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఇది 15,000 రూపాయల చీరకి మనకి 6,000 రూపాయలు ఆఫర్ వస్తుందండి. ఆఫర్ ప్రైస్కి మనం వేరే శారీస్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. మంచి ఆఫర్ కదండి ఇది.
ఇది వచ్చేసి 18,000, 17,999. మనకి ఫ్యాన్సీ కలర్ మేడం, ఇది కల్నేత కలర్.
నైస్.
దీనికి పళ్ళు అనేది కూడా కల్నేత కలర్ రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కల్నేత కలర్ వచ్చేస్తాయి ఇలా.
నెక్స్ట్ వచ్చేసి పెద్ద బార్డర్ మేడం.
ఓ, ఇది డిఫరెంట్గా ఉంది బార్డర్.
18 inches border ఇది.
18 inches.
Big border running ఉన్నాయి కదా మేడం.
డబుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది కదా.
మొత్తం అంతా బూటీస్.
మొత్తం ఫుల్ బూటీస్ వచ్చేసాయి మేడం.
ఓకే.
దాంట్లోనేది సరే, దీంట్లోనే మనకి అట్లా చిన్న బూటీస్ కావద్దు అంటే ఈ పెద్ద రుద్రాక్ష బూటీస్తో వస్తాయి. ఇది 19,000.
ఓకే.
ఇవి వచ్చేసి కంచిపట్టు మేడం. ఇప్పుడు ఫేషియల్ కలర్స్ నడుస్తున్నాయి కదా, మ్యారేజ్ కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు రన్నింగ్ అడుగుతారు కదా, లెవెండర్ చాలా నడుస్తుంది.
లెవెండర్ ఇప్పుడు బాగా లెవెండర్ నడుస్తూ ఉన్నది. బా, రిసెప్షన్ శారీకి
రిసెప్షన్స్ కి ఇట్లాంటివి పెట్టుకొని డైమండ్ జ్యువెలరీతో పేరప్ చేసుకుంటే
అవును మేడం.
పేరప్ చేస్తే సూపర్.
దీని ప్రైస్ వచ్చేసి 20,000, 19,999.
20,000. ఓకే.
దీనిలో మనకి కలర్స్ ఆప్షన్ కూడా వస్తాయి.
ఓకే, అన్నీ ఎక్కువ పేస్టల్.
అన్ని ఫేషియల్ కలర్సే మేడం.
ఓకే. ఓ, అసలు ఆ లైటింగ్ లో ఫంక్షన్ లో ఇటువంటివి కడితే అదిరిపోతుంది.
చాలా వరకు ఇవే రన్నింగ్ కదా మేడం. అందరు ఎక్కువ పేస్టలే కలర్ ప్రిపేర్ చేస్తారు.
అవునవును, ఇప్పుడంతా ఇవే నడుస్తుంది, ఇలానే కడుతున్నారు.
కాంట్రాస్ట్ బార్డర్లు ఇవన్నీ కాకుండా
అవును,
ఇవే ప్రైస్ రేంజ్ అండి?
ఇవి 20,000 మేడం.
20,000.
మీకు అలా వద్దంటే ఇలా కాంట్రాస్ట్ పళ్ళు, శారీ మొత్తం సెల్ఫ్ వచ్చేసి బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్ కూడా వస్తుంది మేడం.
కాంట్రాస్ట్ కూడా వచ్చింది.
మొత్తం సెల్ఫ్ వద్దనుకుంటే డిఫరెంట్ బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఓకే,
ఎక్కువ అందరికి పింక్ చాలా ఇష్టం, పింక్ లెవెండర్ ఇంకా చాలా నచ్చుతాయి. ఇప్పుడు మనం వన్ సైడ్ బార్డర్ చూసాం కదా, ఇది టూ సైడ్ బార్డర్ వస్తుంది.
ఆహా. ఓ, ఇది two side ఒకేలాగా.
two side border వచ్చేస్తుంది. ఫేషియల్ కలర్స్ రన్నింగ్ కదా మేడం.
ఓకే.
కలెక్షన్ మేడం ఇప్పుడు రన్నింగ్ నడుస్తున్నాయి కదా, contrast wedding collection, light weight Kanchi.
Okay, wedding collection. Light weight Kanchi. Okay, ఇవి ఎంతండి?
ఇది వచ్చేసి 24,000 మేడం.
యా, కాదు, 20. ఓకే, 23 ఉంటే కాదు అన్నాను. ఓకే, 24.
దీంట్లోనే మనకి కలర్స్ ఆప్షన్ మేడం.
ఓకే, ఇందులో మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి పెద్ద బార్డర్,
All over design వచ్చేస్తుంది, బార్డర్ పెద్ద బార్డర్ వచ్చేస్తుంది.
అందులో రకాలు. ఓకే,
దీంట్లోనే ఫేషియల్ కలర్స్,
ఓకే, కలర్స్ వేసేయండి. ఓ వావ్, చూడు పసుపు మచ్చ చీర.
బాగుంది. ఎల్లో
వెడ్డింగ్ కలెక్షన్ ఇలాగే రన్నింగ్. ఇప్పుడు గోల్డ్ అడుగుతారు కదా మేడం, చాలా గ్రాండ్గా ఉంటుంది.
వెడ్డింగ్ కలెక్షన్కి పర్ఫెక్ట్ అన్నమాట ఇది. ఇది ఎంతండి?
26,000 మేడం.
26. ఓకే.
ఇది వచ్చి యూనిక్ పీస్, ఇది క్యాట్లాగ్ పీసెస్. ఇది శారీ ఒక్కటి
ఓ, భలే డిఫరెంట్గా ఉన్నది ఇది అసలు.
లెవెండర్ ఇప్పుడు రన్నింగ్ కలర్ మేడం, లెవెండర్ శారీ మొత్తం
లెవెండర్ design అయితే చాలా క్యూట్గా ఉంది, చాలా బాగున్నది. ఎంతండి ఇది?
25,000 మేడం.
25,000.
24,999,
ఓ సూపర్.
28,000.
పర్పుల్ కాంబినేషన్ తో శారీ మొత్తం ఫుల్ డిజైన్ వస్తుంది.
Pink with purple.
మనకి మీనా వర్క్, పెన్సిల్ వర్క్ వస్తుంది మళ్ళీ శారీ మొత్తం. బార్డర్ కూడా పెన్సిల్ వర్క్ వస్తుంది.
సన్నగా ఉన్నది వర్క్ అంతా. ఓకే ఓకే డన్.
వచ్చేసి బ్రైడల్ కలెక్షన్.
ఓకే, ఇదంతా ఎక్స్క్లూజివ్ బ్రైడల్ కలెక్షన్.
ఈ పెళ్లి కూతురు ఎక్స్క్లూజివ్
ఓకే అండి, ఓకే
శారీ మొత్తం ఫుల్ డిజైన్,
చూడగానే అర్థమైపోతుంది లైట్ వెయిట్ లో డిజైన్ క్లాత్ అయితే చాలా బాగుంది.
అర్థమైపోతుంది. చాలా లైట్ గా కూడా ఉందండి.
చాలా లైట్ వెయిట్ వస్తుంది మేడం. ఏంటంటే మనమే ఓన్ చేపిస్తాం మేడం.
ఓహో, ఓకే. ఇవి
దీంట్లో మనకి ఫేషియల్ కలర్స్ ఎక్కువ మేడం, డార్క్ కలర్స్ ఏంటంటే వెడ్డింగ్ పర్పస్ కదా,
ఓకే. బా, ఇది చూడు, మొత్తం అసలు జరీ ముద్ద, పెళ్లి కూతురు బంగారు బొమ్మలా ఉంటుంది ఇలాంటిది కడితే.
చాలా స్మూత్.
వీటి ప్రైస్ ఎలా ఉంటుంది?
ఓకే
ఇవి వచ్చేసి మేడం మనకి 30,000 నుంచి స్టార్ట్ అవుతాయి మేడం.
ఓకే, ఒక్కో ప్రైస్.
అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ వచ్చేస్తాయి మేడం.
ఓకే.
దీంట్లో మనకి ఇట్లా మీనాకరీ వర్క్ కావాలన్నా మీనాకరీ వర్క్ కూడా వస్తుంది మేడం.
ఓ, డబల్ బార్డర్ తోటి వచ్చింది.
టూ సైడ్ బార్డర్ వచ్చేస్తుంది.
కానీ మరీ మందంగా అట్లా లేదు, చక్కగా ఈజీగా క్యారీ చేయొచ్చు ఇవన్నీ కూడా.
మందంగా అంటే ఇప్పుడు ఎక్కువ మందంగా వస్తున్నాయి కదా, అట్లా కాకుండా ఇది మనం ఓన్ చేపిస్తాం కదా, ప్యూర్ కంచి లైట్ వెయిట్ వస్తుంది.
ఎందుకంటే చాలాసేపు ఉంచుకోవాలి పెళ్లిలో కాబట్టి కొద్దిగా ఎంత లైట్ గా ఉంటే అంత ఈజీగా ఉంటుంది.
ఇట్లా ఇప్పుడు లేడీస్ కూడా చాలా లైట్ వెయిట్ కావాలని అడుగుతుంది మేడం.
అప్ప ఇది చూడు,
ఇవి combination different
చాలా డిఫరెంట్ ఉంది కదా
చాలా డిఫరెంట్, చాలా డిఫరెంట్
combination madam,
కలర్ కాంబినేషన్ కూడా.
బాగుంది.
light pastel combination madam, purple combination.
Oh,
Blouse ఇలా వస్తుంది మేడం, పర్పుల్ ఇలా వస్తుంది.
బ్లౌజ్ కూడా టిష్యూ బ్లౌజ్
శారీ మొత్తం మీనా వర్క్ వస్తుంది మేడం.
బాగుంది. ఓకే,
ఇచ్చాను అందరికి చాలా నచ్చుతుంది కలర్. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ కి పర్పుల్ కాంబినేషన్,
పర్పుల్. వీటన్నిటికీ కూడా టిష్యూ బ్లౌజెస్, పట్టు టిష్యూ బ్లౌజ్.
టిష్యూ బ్లౌజ్ వస్తుంది మేడం. పళ్ళు వచ్చేసి ఇలా వచ్చేస్తాయి, ఫ్రెష్ పళ్ళు.
చూసారు అండి, వెడ్డింగ్ కలెక్షన్ అయితే అదిరిపోయిందండి. మీరు ఎంత ఖరీదు శారీ తీసుకున్నా సరే ప్రతి 5,000కి 2,000 ఆఫర్ నడుస్తుంది కాబట్టి సపోజ్ 30,000 రూపాయల చీర తీసుకుంటే దాని మీద 12,000 రూపాయల వర్త్ చేసే శారీస్ని ఎక్స్ట్రా మనం తీసుకోవచ్చు. ఈ ఆఫర్ చాలా అద్భుతంగా అనిపించిందండి నాకు. అలానే శారీస్ కలెక్షన్ కూడా చాలా బాగుంది. త్వరగా క్విక్గా అయితే వెళ్ళి సెలెక్ట్ చేసుకోవటానికి ప్రయత్నించండి. ఈరోజు మా సెలెక్షన్ అయితే అయిపోయిందండి. పుట్టింటి వారిచ్చే పట్టు చీర నేనేం సెలెక్ట్ చేసుకున్నాను అనేది అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వదిన చేత పెట్టించుకుంటూ మీకు చూపిస్తానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.